పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపుల నిరోధానికి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ కమిటీలు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ హాల్లో గురువారం మహిళలపై లైంగిక వేధింపుల నిరోధానికి తీసుకోవాల్సిన చర్యలపై మహిళా శిశు సంక్షేమ శాఖ నిర్వహించిన జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ కార్యాలయాల్లో పనిచేసే మహిళలు ఇంటి వద్ద బయలుదేరిన దగ్గర నుండి కార్యాలయం చేరుకుని విధులు నిర్వర్తించి అనంతరం ఇంటికి వెళ్లే వరకు ఎన్నో విధాలుగా వేధింపులకు గురవుతున్నారని అన్నారు. మహిళల హక్కుల పరిరక్షణలో భాగంగా పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు నిరోధించడానికి 2013వ సంవత్సరంలో ప్రభుత్వం చట్టం చేసిందని తెలిపారు. అదనపు ఎస్పీ స్వరూపరాణి మాట్లాడుతూ పనిచేసే ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు జరిపే వారిపై కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. నేరం రుజువైతే సంఘటన తీవ్రతను అనుసరించి జరిమానా, జైలు శిక్ష లేదా నిందితుడిని ఉద్యోగంలో నుండి కూడా తొలగించవచ్చునని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ కె సుబ్బారావు, జిల్లా పంచాయతీ అధికారి Tutika Srinivas Viswanath, RDO NSK Khajavali, DRDA PD R Vijayaraju, సాంఘిక సంక్షేమ శాఖ జేడీ ప్రకాశ్రావు, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి నాగరాణి, ఐసీడీఎస్ పీడీ పద్మావతి, జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం, జిల్లా ఆసుపత్రి సేవల సమన్వయ అధికారి doctor Paul Satish, DIO doctor Nageswararao, Eluru నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ వెంకటకృష్ణ, నగరపాలక సంస్థ వైద్యాధికారి డాక్టర్ మాలతి తదితరులు పాల్గొన్నారు.
ప్రైమరీ ఎవిడెన్స్ గా ఫేస్బుక్ లో కామెంట్స్, ఫోన్ రికార్డింగ్స్ తిరుగులేదు. సో ఏమన్నా పోస్టులు పెట్టేటప్పుడు ప్రతి విషయంలో అందులో మన ఎంప్లాయీస్ మనం పాజిటివ్ గాను నెగిటివ్ గాను కూడా మనం పోస్టులు అయితే పెట్టకూడదండి.
You will not be victimized. So it is your right. So you can come and complaint అనే మెసేజ్ అందరికీ వెళ్ళాలి. సో మీరు మమ్మల్ని విక్టిమైజ్ చేస్తారు, మనం that is the common thing we should feel and find everywhere. So మనం ఒకటి వెళ్ళి చెప్తే మనకు మెంటల్ సెక్షువల్ హరాస్మెంట్ వచ్చింది కంప్లైంట్ చేస్తే మెంటల్ హరాస్మెంట్ కూడా వస్తుంది. మన వర్క్ ప్లేస్ లో కూడా డిఫరెంట్ గా మమ్మల్ని చూస్తారు. ఓ ఈమెనా, ఈమె ఎప్పుడు ఇట్లాంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది చెప్తానని చెప్పేసి విక్టిమైజేషన్ చేస్తారని భయంతో చాలా మంది బయట రావట్లేదు. So now this is one third part of it. So మన కమిటీస్ ఫామ్ చేయడం ఒకటి, ఏమైనా కంప్లైంట్స్ వస్తే ఎట్లా హ్యాండిల్ చేయడం second part, and third part is how are we going to motivate our employees. So మీ అందరికీ తెలుసు 33%, 50, 55%. It is very difficult for a woman to come from her home, doing all her daily chores, come out of his office, all the transportation she has to face and into the office. So it is an employer's duty and we are the biggest employers. It is our duty to provide the conducive environment and motivate them to work. Family members కూడా ఉన్నారు. You please understand how to correct an employee. I request the resource person to do this also. What is the type of offer? What is the forum to be meeting to correct కలిపి యాక్టివ్గా ప్రాక్టికల్గా వాళ్ళు చేయవలసిన అన్నీ కూడా మనం చేస్తాం.
చేయండి. So these are the general instructions from my side. So I hope our workplace environment will be peaceful and conducive for women working here. With this remark, I'm handing over to the resource person. Please conduct your training. If there is
దాన్ని ఎక్కువగా మన మెంబర్స్ ఉమెన్ ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్ సెక్సువల్ హెరాస్మెంట్ గురించి చెప్పాలంటే జెంట్స్ అయితే చాలా ఇబ్బంది పడతారు. కంపల్సరీ ఉమెన్తో మనం కమిటీ వేయాలి. మీరందరూ కూడా వేశారని మేము అనుకున్న మ్యాండేటరీ అండి. ప్రతి ఆఫీస్లో వేశారండి. ప్రతి ఆఫీస్లో కూడా ఒక కమిటీ ఉండాలి. అది దానికి రిడ్రెసల్ కమిటీ. ఆ కంప్లైంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కమిటీ వేయాలి. మీరందరూ కూడా వేశారని మేము అనుకున్న మ్యాండేటరీ అండి. ప్రతి ఆఫీస్లో వేశారండి. ప్రతి ఆఫీస్లో కూడా ఒక కమిటీ ఉండాలి. అది దానికి రిడ్రెసల్ కమిటీ. ఆ కంప్లైంట్స్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.